హ్మ్.
ఒక ఇగో టచ్ చేస్తుంటారు.
హ్మ్.
లేడీస్ కోరుకున్నది జరగకపోతే భర్తల మీద ప్రెజర్ చేసి మార్చేయగలుగుతారు.
హ్మ్.
ఆ విధమైనటువంటి కుటుంబ వ్యవస్థలో ప్రస్తుత మార్పుకి సజీవ సాక్షి. వాళ్ళ ఆవిడికి టికెట్ కావాలంది, ఇవ్వనన్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
దానికి అక్కడ కుల ఈక్వేషన్స్ అయ్యో లెక్కలేసాడు అతను.
హ్మ్.
ఇద్దరికి రెండు రెడ్డి ఇవ్వడం కరెక్ట్ కాదని ఏదో లెక్కేసుకున్నాడు.
హ్మ్.
ఆ కాన్సెప్ట్ ఆవిడికి నచ్చలేదు. ఆవిడికి నచ్చలేదు కాబట్టి తన భర్తను ఆపేసింది. సింపుల్ లాజిక్ అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడికి టికెట్ ఇవ్వనందుకు తన భర్తతో సహా తెలుగుదేశానికి తీసుకెళ్ళింది.
హ్మ్. హ్మ్.
అలాగనే ఆవిడకి ఏ పదవి ఇవ్వలేదా? తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చారు, ఏదో దక్షిణాది మొత్తం అని కార్యక్రమాలు కూడా ఆవిడ ఇన్ఛార్జిగా పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడకి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చారు.
హ్మ్.
కానీ మా ఆయనకి ఎంపీ, నాకు ఎమ్మెల్యే ఇవ్వాల్సిందే, ఇవ్వనంటే చెయ్యడు అనేటువంటి ఒక మొండితనం ఆవిడ ప్రదర్శించింది.
అది. హ్మ్. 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 హ్మ్.
మా ఆవిడట్ట చెప్తే అట్ట కావాలన్నారు ఆయన.
హ్మ్.
అట్లా మీ కుటుంబం కోసం నేను ఎక్కడ ఆలోచించాలన్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
అందుకని పక్కకెళ్ళిపోయారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి తప్పించి మిగతా వాళ్ళల్లో ఎవరు ఇప్పుడు అటుకు వెళ్ళిన వాళ్ళల్లో అట్టించిటు వచ్చింది ఒక కేశినేని నాని, ఓ నలుగురు ఎమ్మెల్యేలు ఇంతకుముందు వచ్చినటువంటి వాళ్ళు, వంశీ కానీ వాళ్ళకి టికెట్ ఇస్తానన్నాకనే తీసుకున్నాడు, ఇవ్వనా అనేం తీసుకోలేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే. హ్మ్. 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 అవును. హ్మ్. ఇప్పుడు వాళ్ళతో రాజీనామా కూడా చేయించారు కదా మొన్న. అదే వేటేసారు కదా!
ఇప్పుడు వాళ్ళ మీద సస్పెన్షన్ వేటు కూడా వేయించాడు.
సస్పెండ్ వేటేసారు కదా! అందుకని ఇంక ఇప్పుడు అఫీషియల్‌గా చేర్చుకొని ఇచ్చేస్తారేమో.
అక్కడేమి చేర్చుకుని ఇస్తారు.
హ్మ్.
ఇప్పుడు రాజోలు అతన్ని మాత్రం తీసి.
హ్మ్.